Repe somavaram. అలానే రేపు ఎంతో పవిత్రమైనటువంటి శక్తివంతమైనటువంటి సోమవతి అమావాస్య, దానితో పాటు 2024వ సంవత్సరంలో చివరి అమావాస్య. ఇక రేపు 30వ తారీఖు సోమవారం, అలానే అమావాస్య 2024వ సంవత్సరంలో చివరి అమావాస్య కనుక రేపు చాలా పవిత్రమైనటువంటి రోజు. ఇక ఈ పవిత్రమైనటువంటి రోజున తప్పకుండా snanam chese nitilo ఇది ఒక్కటి వేసుకొని చేస్తే చాలు. ఇక మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా? అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా 24 గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. తెలిసి తెలియక చేసిన పాపాల నుండి విముక్తిని పొందుతాము. అంతేకాదు, మనకు ఎలాంటి దరిద్రాలు ఉన్నా, ఎలాంటి దృష్టి దోషం ఉన్నా తొలగిపోతుంది. పాపాల నుండి విముక్తిని పొందటంతో పాటు మన యొక్క దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాదు, మన చుట్టూ ఉండేటటువంటి చెడు శక్తులు కూడా తొలగిపోతాయి. snanam అనేది చాలా పవిత్రమైనటువంటిది. మన హిందూ ధర్మాల ప్రకారం చాలా ప్రత్యేక స్థానాన్ని పొంది ఉంటుంది snanam. ముఖ్యంగా అమావాస్య రోజుల్లో చేసే ఒక ప్రత్యేకమైనటువంటి అంటే స్నానానికి గొప్ప స్థానం అనేది ఉంటుంది. అంతేకాదు, ఈ యొక్క అమావాస్య మరీ ప్రత్యేకమైనది. సాధారణంగానే సోమవారానికి ఎంతో ప్రత్యేక స్థానం ఉంటుంది. సోమవారం అంటే పరమేశ్వరునికి చాలా ఇష్టం. సోమవారం రోజున పరమేశ్వరుణ్ణి పూజిస్తే ఎంతో మంచి ఫలితం కలుగుతుంది. అలానే అమావాస్య అన్న పరమేశ్వరునికి చాలా ఇష్టం. అలాంటిది 2024వ సంవత్సరంలో చివరి అమావాస్య సోమవారంతో కలిసి వస్తుంది. కనుక ఈ సోమవారం చాలా ప్రత్యేకమైనది, పవిత్రమైనటువంటిదిగా పరిగణించబడుతూ ఉంటుంది. ఈ సోమవారంతో కలిసి వచ్చిన సోమవతి అమావాస్య రోజున snanam chese nitilo ఈ ప్రత్యేక వస్తువులను వేసుకొని చేస్తే చాలు, పవిత్రంగా మారిపోతూ ఉంటాము. అంటే మనకు మన శరీరమే కాకుండా మనస్సు కూడా చాలా శుద్ధి అవుతుంది. మనకు ఎన్నో రకాల దుష్టశక్తుల ఆవాహం అనేది జరుగుతూ ఉంటుందంటే మనకు తెలియకుండానే చెడుగాలి మనల్ని ఆవహించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ చెడుగాలి వల్ల మనం జీవితంలో ఎదగలేము, ముందుకు సాగిపోలేము. అంతేకాదు, మనం జీవితంలో చాలా రకాల సమస్యలను కూడా ఎదుర్కొంటూ ఉంటాము. రకరకాల సమస్యల వల్ల కష్టాలు అనేవి ఎక్కువవుతూ ఉంటాయి. కష్టాలు అనేవి ఎక్కువైనప్పుడు దరిద్రాలు కూడా అంటే ఎక్కువవుతూ ఉంటాయి. అంటే దరిద్రం పెరిగినప్పుడే కష్టం పెరుగుతుంది. ఈ కష్టం అనేది తొలగిపోవాలి అంటే ఖచ్చితంగా ఈ చిన్న అంటే ఈ యొక్క అమావాస్య రోజున snanam chese nitilo ఇది వేసుకుంటే సరిపోతుంది. మనకు అంటే కష్టం నుండి బయటికి వచ్చే అవకాశాలు, మార్గాలు ఎన్నో కనిపిస్తాయి. దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. మనం ఎప్పుడైనా సరే జీవితంలో ఎదగాలి అన్నా, అనుకున్న పనులు సాధించాలి అన్నా, లేదా మన జీవితంలో నుండి కష్టాలు తొలగిపోవాలి అన్నా తప్పకుండా ఇలా కొన్ని అమావాస్య రోజుల్లో పరిహారాలు చేయాలి, కొన్ని నియమాలు పాటించాలి, కొన్ని విధి విధానాలు ప్రత్యేకమైనటువంటివి పాటించాలి. అందులో ఇలా సోమవతి అమావాస్య రోజున తప్పకుండా కొన్ని ప్రత్యేకమైనటువంటి విధి విధానాలు పాటించటం వల్ల, అలానే కొన్ని ప్రత్యేకమైనటువంటి విధి విధానాలతో పాటు ప్రత్యేకమైనటువంటి కొన్ని నియమాలు పాటించటం వల్ల, పూజలు చేయటం వల్ల, పరిహారాలు చేయటం వల్ల మనం కష్టం నుండి బయటికి రావచ్చు. కష్టాలు అనేవి తొలగిపోతాయి. దరిద్ర బాధలు కూడా మన నుండి వీడి వెళ్ళిపోతూ ఉంటాయి. ఇలా ప్రతి సమస్య తొలగిపోయి జీవితంలో ముందుకు సాగిపోవాలి అన్నా, ఆర్థిక రీత్యా ఎదగాలి అన్నా, ఆర్థికంగా అలానే అనారోగ్య సమస్యలు తొలగిపోయి ఆర్థికంగా మెరుగుపడాలి అన్నా, ఎప్పుడైనా సరే మనం జీవితంలో విజయాలు పొందాలి అంటే మనకు గ్రహాలు అనుకూలించాలి. పితృదేవతల యొక్క దీవెన ఆశీస్సులు మనపై ఉండాలి. ఇలా ఎప్పుడైతే గ్రహాలు అనుకూలించి పితృదేవతల యొక్క సంపూర్ణమైనటువంటి దీవెన మనపై ఉంటుందో అప్పుడు మనం జీవితంలో ముందుకు సాగగలుగుతాము, విజయాలు సాధించగలుగుతాము, విజయవంతమైన జీవితాన్ని గడపగలుగుతాము. అంతేకాదు, మన జీవితంలో ప్రతి దరిద్రం కూడా తొలగిపోయి మనం ఏదైతే కోరుకున్నామో అది సాధించగలుగుతూ ఉంటాము. దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది.
అదృష్టవంతమైనటువంటి జీవితాన్ని కూడా గడుపుతూ ఉంటాము. ఇలా మన జీవితంలో అన్నీ కూడా విజయాలు పొందాలి అన్నా, జీవితంలో ఆరోగ్యం అనేది ఉండాలి అన్నా, మనకు ఆరోగ్యం ఉంటేనే ఏదైనా సాధించగలుగుతాము. ఆరోగ్యం ఒక్కటి ఉంటే ప్రతి మనిషి కూడా జీవితంలో ఏదైనా సాధించగలుగుతారు. ఆరోగ్యం అనేది చాలా అవసరం. ఇలా మనకి ఆరోగ్యంగా లేము అంటే దుష్టశక్తుల యొక్క ప్రభావం అధికంగా ఉంది అని గ్రహించాలి. దుష్టశక్తుల ప్రభావం తొలగించుకొని ఆరోగ్యంగా ఉండాలి అంటే తప్పకుండా ఎంతో పవిత్రమైనటువంటి సోమవారం, రేపు సోమవారం అలానే సోమవతి అమావాస్య రోజున మర్చిపోకుండా ఈ నియమాలు పాటించి snanam chese nitilo ఇది వేసుకోండి. స్నానానికి మన సాంప్రదాయం ప్రకారం చాలా గొప్ప స్థానం ఉంది. snanam అనేది ఏ సమయంలో చేయాలి, ఏ సమయంలో చేయకూడదు, అలానే snanam chese సమయంలో ఎలాంటి నియమాలు పాటించాలి అనేటటువంటి పూర్తి అంశాలను తెలుసుకుందాం. అంతేకాదు, snanam chese సమయంలో కొన్ని ప్రత్యేకమైనటువంటి నియమాలను పాటించినట్లు అయితే గనక ఖచ్చితంగా మనకు దృష్టి దోషం తొలగిపోతుంది. అయితే సోమవతి అమావాస్య రోజున మరి ఎలాంటి నియమాలు పాటించాలి, ఎలాంటి పరిహారాలు చేయాలి, snanam chese nitilo ఏది వేసుకోవాలి అనేటటువంటి పూర్తి అంశాలను తెలుసుకుందాం. సోమవతి అమావాస్య అంటే చాలా తక్కువ సమయంలో వస్తుంది, అంటే చాలా తక్కువగా వస్తూ ఉంటుంది. ఇలా సోమవారంతో అమావాస్య కలిసి రావటం, ఇలాంటి అద్భుతమైనటువంటి రోజుల్లో కొన్ని చిన్న చిన్న పరిహారాల వల్ల ఖచ్చితంగా మన దరిద్ర బాధలు తొలగిపోతాయి. ఈ సోమవతి అమావాస్య రోజున పరమేశ్వరుణ్ణి పూజించాలి. ముఖ్యంగా సోమవతి అమావాస్య రోజున పరమేశ్వరుణ్ణి ఎవరైతే పూజిస్తారో వారికి తప్పకుండా మంచి ఫలితం కలుగుతుంది. ఈ అమావాస్య రోజున పరమేశ్వరుణ్ణి పూజించడం, అభిషేకించడం వంటివి చేస్తూ ఉంటే తప్పకుండా వారి చుట్టూ ఉండే దరిద్రాలు తొలగిపోయి వారు కోరిన కోరిక నెరవేరుతుంది. ఈ సోమవతి అమావాస్య రోజున మర్చిపోకుండా పరమేశ్వరుణ్ణి పూజించండి. అలానే పేదవారికి అన్నదానం చేయండి. మన హిందూ ధర్మాల ప్రకారం అన్ని దానాల్లోకెల్లా అన్నదానం చాలా గొప్ప అన్నారు పెద్దలు. అన్నదానం చేయటం వల్ల మనకు అంటే ఎలాంటి దోషాలు ఉన్నా తొలగిపోతాయి. తెలిసి తెలియక చేసిన పాపాల నుండి కూడా విముక్తిని పొందుతూ ఉంటాము. అన్నదానం అనేది చాలా పవిత్రమైనటువంటిది. అందులో సాధారణమైనటువంటి రోజుల్లో chese అన్నదానం కన్నా కూడా ఇలా ప్రత్యేకమైనటువంటి రోజుతో కలిసి వచ్చిన అమావాస్య రోజు chese అన్నదానానికి మరీ ఎక్కువ ప్రాముఖ్యత అనేది ఉంటుంది. ఈ యొక్క అంటే అమావాస్య రోజున మర్చిపోకుండా ఈ చిన్న అంటే తప్పకుండా ఈ యొక్క చిన్న దానం అనేది చాలా పవిత్రమైనటువంటిది. అందులో సోమవతి అమావాస్య రోజుల్లో చేసేటటువంటి దాన ధర్మాలకి ఎక్కువ పుణ్యం అనేది వస్తుంది. కనుక ఈ సోమవతి అమావాస్య రోజున మర్చిపోకుండా కేవలం ఈ యొక్క చిన్న దానం చేస్తే సరిపోతుంది. అంటే అన్నదానం మీకు వీలైనట్టుగానే చేయవలసి ఉంటుంది. అలానే ఈ అమావాస్య రోజున 1 రూపాయి దానం చేసిన కోటి రూపాయలు దానం చేసినంత పుణ్యం లభిస్తుంది. అలానే ఈ సోమవతి అమావాస్య రోజున ఖచ్చితంగా కూడా సాయంత్రం సంధ్యా సమయంలో లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి దీపాన్ని ఉత్తర దిక్కున వెలిగించాలి. ప్రధాన ద్వారానికి ఎడమ వైపున కూడా దీపాన్ని వెలిగించాలి. అలానే ఈ యొక్క అమావాస్య రోజున సంధ్యా సమయంలో అంటే తులసి కోట దగ్గర దీపాన్ని వెలిగించాలి. ఎందుకంటే రాత్రి సమయంలోనే లక్ష్మీదేవి భూలోక సంచారం చేస్తుంది కనుక ఆ సమయంలోనే గుమ్మం దగ్గర దీపాన్ని వెలిగించాలి. అలానే ఉదయం సాయంకాలం రెండు సమయంలో కూడా snanam అనేది ఆచరించాలి. అలానే సోమవతి అమావాస్య రోజున మర్చిపోకుండా ఇంట్లోకి దొడ్డు ఉప్పుని తెచ్చుకోవాలి. దొడ్డు ఉప్పు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపమైనటువంటిది కనుక దొడ్డు ఉప్పుని ఇంట్లోకి తెచ్చుకోవటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అలానే ఈ సోమవతి అమావాస్య రోజున పరమేశ్వరునికి ఇష్టమైనటువంటి పాలు, పాలు అంటే పరమేశ్వరునికి చాలా ఇష్టం. అందులో ఆవు పాలు అంటే పరమేశ్వరునికి చాలా ఇష్టం కనుక ఆవు పాలల్లో కొద్దిగా చక్కెరను కలిపి ఆ యొక్క చక్కెరలో అంటే ఆవు పాలల్లో చక్కెరను కలిపిన తరువాత వాటిని పరమేశ్వరుని పటం ముందు పెట్టాలి. అలా పెట్టిన తర్వాత నమస్కరించుకొని పంచాక్షరి మంత్రాన్ని అంటే ఓం నమః శివాయ అని పంచాక్షరి మంత్రాన్ని జపించి ఆ తరువాత ఆ పాలను తాగాలి. ఇలా ఆ పాలను తాగటం వల్ల మన సమస్యలు తొలగిపోతాయి, దరిద్రాలు తొలగిపోతాయి, దరిద్ర బాధల నుండి విముక్తి కూడా లభిస్తుంది. కనుక మర్చిపోకుండా ఇలా చేయాలి. ఇలా చేస్తే ఒంట్లోని అంటే అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక ఈ పాలను తప్పకుండా ఇంట్లో ఉండేవారు ఎవరైనా సరే తాగవచ్చు. ఇలా ఎవరు తాగినా సరే మంచి ఫలితం అనేది ఉంటుంది, మంచి ప్రయోజనం కూడా ఉంటుంది. ఆవు పాలు అనేవి ఎంతో శ్రేష్టమైనటువంటివి. అందులోనూ ఆవు పాలు అంటే సకల దేవతలకి చాలా ఇష్టం. అందులోనూ లక్ష్మీప్రదమైనటువంటిది ఆవుగా భావిస్తూ ఉంటాము. అలాంటి గోమాత యొక్క అంటే ఆవు పాలను మనం ఈ అమావాస్య రోజు చక్కెర కలిపినటువంటి పాలని పరమేశ్వరుని పటం ముందు పెట్టి వాటిని తాగటం వల్ల ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఇక ఈ ఆవు పాలను ఎవరు తాగినా సరే అనారోగ్య సమస్యలు దూరమైపోతాయి, ఒంట్లోని దరిద్రాలు, దృష్టి దోషం తొలగిపోతుంది. అలానే ఈ అమావాస్య రోజుల్లో గోర్లు కట్ చేయటం, జుట్టు కట్ చేయటం వంటివి అస్సలు కూడా చేయకూడదు. సంధ్యా సమయంలో ఎవరికి కూడా పాలు, పెరుగు వంటివి దానంగా ఇవ్వకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది తగ్గిపోతుంది.
కాబట్టి పొరపాటును కూడా ఈ పనులు చేయకూడదు. అలానే ఈ యొక్క అమావాస్య రోజున మరి snanam chese nitilo ఏది వేసుకోవాలో తెలుసుకుందాం. అంతేకాదు, ఈ అమావాస్య రోజున వీలు ఉంటే నదీ snanam ఆచరించాలి. సోమవతి అమావాస్య రోజున నదీ snanam ఆచరించాలి. పితృదేవతలకి తర్పణాలు సమర్పించాలి. పితృదేవతలను పూజించాలి. పితృదేవతలని ఎవరైతే ఈ అమావాస్య రోజున పూజిస్తారో, అలానే వారి పేరు మీద నల్ల నువ్వులను నదిలో వదిలివేస్తారో వారికి చాలా మంచి ఫలితం కలుగుతుంది. పితృదోషాలు ఏవి ఉన్నా తొలగిపోతాయి. పితృదోషాలు, పితృ సమస్యల నుండి, అంటే పితృదోషాలు ఉంటే మనకు చాలా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. కనుక ముందు మనం పితృదోషాలను తొలగించుకోవాలి. ఈ పితృదోషాలను తొలగించుకుంటే జీవితంలో అన్నీ కూడా శుభాలే జరుగుతూ ఉంటాయి. కనుక పితృదోషాలను తొలగించుకోవటం కోసం ఈ అమావాస్య అంటే సోమవతి అమావాస్య రోజున పితృదేవతలకి తర్పణాలు వదిలివేయాలి. అలానే వారికి నల్ల నువ్వులను కూడా నదిలో వదిలివేస్తే శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు కూడా తొలగిపోయి వారి అనుగ్రహంతో మనం జీవితంలో ఇంకా ఇంకా పైకి ఎదుగుతూ ఉంటాము. అయితే ఈ యొక్క అమావాస్య రోజున వీలైతే నదీ snanam చేస్తే చాలా ఉత్తమమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఒకవేళ నదీ snanam చేయటం కుదరలేకపోతే ఏవైనా పుణ్యనదీ క్షేత్రాల నుండి తెచ్చుకున్న నీరు ఉంటే గనక ఆ నీటిని snanam chese nitilo కలుపుకొని snanam ఆచరించాలి. ఈ snanam అనేది ఉదయాన్నే చేయాలి. అంటే సూర్యుడు ఉదయించకముందే చేయటానికి ప్రయత్నించాలి. ఇలా మన హిందూ ధర్మాల ప్రకారం snanam అనేది ఉదయాన్నే చేయాలి, ఉదయం సూర్యుడు ఉదయించకముందు. కానీ అంత త్వరగా లేవటం కుదరలేని వారు, అంటే ఈ రోజుల్లో అందరూ కూడా పనులు చేయటం వల్ల అధికంగా అలసిపోయి అంత ఉదయం లేవటం వీలు కాని వారు, అంటే మధ్యాహ్నం కాకముందే, అంటే ఉదయం 10 దాటకముందే snanam ఆచరించాలి. ఆ snanam chese nitilo తప్పకుండా 2 పాల చుక్కలు, ఒక బిల్వదళం, వాటితో పాటు ఏదైనా పుణ్యక్షేత్రాల నుండి తెచ్చుకున్న నీరు ఉంటే ఆ నీటిని snanam chese nitilo కలుపుకొని snanam chese సమయంలో ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపిస్తూ snanam తూర్పు వైపుకి తిరిగి ఆచరించాలి. ఇలా ఎవరైతే snanam chese nitilo ఈ వస్తువులను వేసుకొని ఈ నియమాలు పాటిస్తూ స్నానాన్ని చేస్తారో వారికి మంచి ఫలితం కలుగుతుంది. అంతేకాదు, వారి జీవితంలో కష్టాలు ఉండవు. వారికి దృష్టి దోషాలు, నరదృష్టి వంటివి ఉన్నా సరే తొలగిపోతాయి. నరదృష్టి, ఇతర దృష్టి దోషాలు కూడా తొలగిపోయి మనకు అనుకున్న పనులు అనుకున్నట్టుగా పూర్తవుతూ ఉంటాయి. దరిద్రాల నుండి విముక్తి కూడా లభిస్తుంది. కనుక ఈ శక్తివంతమైనటువంటి అమావాస్య రోజున snanam chese nitilo ఇవి తప్పకుండా వేసుకొని చేయండి. అలానే snanam ఆచరించిన తర్వాత అమావాస్య రోజున పొరపాటున కూడా నల్లటి రంగు దుస్తులను వేసుకోకూడదు, నీలి రంగు దుస్తులను వేసుకోకూడదు. అవి శని దేవునికి సంకేతంగా భావించబడతాయి. కనుక వాటిని వేసుకోవటం వాటిని వేసుకోవటం వల్ల మన జాతకం పైన నెగిటివిటీ ఏర్పడుతుంది. నెగిటివ్ ఎనర్జీ ఏర్పడటం వల్ల అది పూర్తిగా మనకు గ్రహాలపైన మన జాతకం పైన ప్రభావం చూపిస్తూ ఉంటుంది. అందువల్ల మనం ఈ యొక్క చెడు ప్రభావం వల్ల జీవితంలో ఎదగలేము. అలానే అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. ఏది సాధించలేము, అసలు సంపాదించలేము. అంతేకాదు ఇక మనం ఒకటనుకుంటే మనకు ఇంకొకటి జరుగుతూ ఉంటుంది. ఇలా మనం సంతోషంగా ఉండలేము అస్సలు. కుటుంబంలో కలహాలు, భార్య భర్తల మధ్య గొడవలు, సమస్యలు, విభేదాలు వస్తూ ఉంటాయి. కనుక ఇలా మనం ఎప్పుడూ కూడా అమావాస్య రోజుల్లో నలుపు రంగు దుస్తులు, నీలిరంగు దుస్తులు, చినిగిపోయిన దుస్తులు, అపరిశుభ్రమైన దుస్తులను వేసుకోకూడదు. అమావాస్య రోజుల్లో శుభ్రంగా ఉండాలి, శుభప్రదంగా ఉండాలి. ఉతికిన దుస్తులను, శుభప్రదమైన రంగు దుస్తులను ధరించాలి. ఇలా ధరించి పరమేశ్వరుణ్ణి పూజిస్తే తప్పకుండా పరమేశ్వరుని అనుగ్రహం లభిస్తుంది. కనుక ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి నియమాన్ని రేపు సోమవారంతో కలిసి వచ్చిన అమావాస్య, అలానే 2024వ సంవత్సరంలో చివరి అమావాస్య రోజున ఇలా చేస్తే 2025వ సంవత్సరం పూర్తిగా మీకు బాగా కలిసి వస్తుంది. కటిక దరిద్రాలను కూడా తొలగించి అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. కనుక ఈ శక్తివంతమైనటువంటి రోజున snanam chese nitilo idi వేసుకుంటే తప్పకుండా దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. 2024వ సంవత్సరంలో ఎదుర్కొన్న కష్టాల నుండి విముక్తిని కూడా పొందుతూ ఉంటాము. దరిద్ర బాధలు కూడా తొలగిపోతాయి. ఇలా snanam chese nitilo idi veskoni ఈ నియమాలతో మనం ఉంటే గనక, ఈ నియమాలను పాటించినట్లు అయితే గనక. అలానే చాలామంది అమావాస్య రోజుల్లో గాజులను మార్చుకోవటం చేస్తూ ఉంటారు. ముత్తైదువలు ఎవరైనా సరే అమావాస్య రోజుల్లో snanam తర్వాత అంటే తలస్నానం చేసి చేతికి ఉన్న గాజులను మార్చుకోకూడదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇలా అమావాస్య రోజుల్లో గాజులను మార్చుకోవటం వల్ల అది అశుభంగా భావించబడుతూ ఉంటుంది. ఇక తెలుసుకున్నారు కదా ఈ శక్తివంతమైనటువంటి అమావాస్య రోజుల్లో ఏం చేయాలి, ఏం చేయకూడదు అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.